శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున సిట్టింగ్ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు బరిలోకి దిగుతున్నారు. అటు అధికార పార్టీ తరపున పేరాడ తిలక్కు టికెట్ కేటాయించింది వైసీపీ. 2014, 2019 పార్లమెంటు గెలుపొందిన రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ కొట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. 2014లో వైసీపీ అభ్యర్థి రెడ్డి శాంతిపై 1,27,000 ఓట్ల తేడాతో గెలుపొందితే 2019 పార్లమెంటు ఎన్నికల్లో దువ్వాడ శ్రీనివాస్పై 6,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇదే పార్లమెంట్ స్థానం నుంచి రామ్మోహన్ నాయుడు తండ్రి ఎర్రన్నాయుడు 4 పర్యాయాలు తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా గెలుపొందారు. మరోవైపు వైసీపీ తరపున పేరాడ తిలక్ పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో పేరాడ తిలక్ టెక్కలి అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిలక్పై మాజీ మంత్రి అచ్చెన్నాయుడు 8,500 ఓట్ల తేడాతో గెలుపొందారు. ఈసారి ఎలాగైనా అచ్చెన్నాయుడును ఓడించాలన్న లక్ష్యంతో కళింగ సామాజిక వర్గానికి చెందిన పేరాడ తిలక్ను బరిలోకి దించింది వైసీపీ. గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్ ఈసారి అసెంబ్లీ బరిలోకి దిగారు. ఇక విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ తరపున sitting MP Bellana Chandrasekhar, Telugu Desam party తరపున కలిశెట్టి అప్పలనాయుడు పోటీ చేస్తున్నారు. గత 3 పార్లమెంట్ ఎన్నికల్లో 3 పార్టీలు గెలుపొందాయి. 2009లో బొత్స ఝాన్సీ టీడీపీ అభ్యర్థి అప్పలనాయుడుపై విజయం సాధించారు. 2014 లోక్సభ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆర్వీఎస్కే రంగారావుపై టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు 1,06,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు ఓటమి పాలయ్యారు. వైసీపీ తరపున పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ 48,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. మరోసారి సత్తా చాటాలని వైసీపీ వ్యూహాలు సిద్ధం చేస్తుంటే టీడీపీ జెండా ఎగురవేయాలని కలిశెట్టి అప్పలనాయుడు ప్రతివ్యూహాలు రచిస్తున్నారు. విజయనగరం జిల్లాలో తూర్పు కాపులు ఎక్కువగా ఉండటంతో ఆ వర్గానికి చెందిన కలిశెట్టిని విజయనగరం పార్లమెంట్ నుంచి బరిలోకి దించింది. అనకాపల్లి పార్లమెంటులో పట్టు సాధించేందుకు వైసీపీ, తెలుగుదేశం పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. పొత్తుల్లో భాగంగా బీజేపీ తరపున రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ పోటీ చేస్తుంటే వైసీపీ తరపున డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడును బరిలోకి దించింది వైసీపీ. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి గెలుపొందిన సత్యవతికి టికెట్ నిరాకరించింది. సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే ముత్యాలనాయుడును పోటీ చేయిస్తోంది.
విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి వైసీపీ తరపున మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ, తెలుగుదేశం పార్టీ తరపున బాలకృష్ణ చిన్నల్లుడు శ్రీభరత్ బరిలోకి దిగుతున్నారు. బొత్స ఝాన్సీ 2001 నుంచి 2006 దాకా విజయనగరం జెడ్పీ చైర్పర్సన్గా పనిచేశారు. 2009 పార్లమెంట్ ఎన్నికల్లో విజయనగరం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి విజయం సాధించారు. రిజర్వ్డ్ స్థానమైన అరకు పార్లమెంటు నుంచి వైసీపీ తరపున చెట్టి తనూజారాణి పోటీ చేస్తున్నారు. పొత్తుల్లో భాగంగా ఈ సీటు బీజేపీకి వెళ్లడంతో మాజీ ఎంపీ కొత్తపల్లి గీత బరిలోకి దిగుతున్నారు. చెట్టి తనూజారాణి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగారు. మరోవైపు కొత్తపల్లి గీత ఒకసారి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన కొత్తపల్లి గీత టీడీపీ అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణిపై విజయం సాధించారు. పార్వతీపురం లోక్సభ స్థానం రద్దు కావడంతో అరకు పార్లమెంటు నియోజకవర్గంలో 2009లో ఏర్పాటైంది. 2009లో కాంగ్రెస్, 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. అమలాపురం పార్లమెంట్ నుంచి అధికార వైసీపీ తరపున రాపాక వరప్రసాద్, తెలుగుదేశం పార్టీ తరపున గంటి హరీష్ మాథుర్ బరిలోకి దిగారు. రాపాక వరప్రసాదరావు గతంలో రాజోలు అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో కాంగ్రెస్ తరపున, 2019లో జనసేన తరపున శాసనసభకు ఎన్నికయ్యారు. తెలుగుదేశం పార్టీ తరపున మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి తనయుడు హరీష్ పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో హరీష్ మాథుర్ చింతా అనురాధ చేతిలో 39,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. సిట్టింగ్ ఎంపీకి వైసీపీ టికెట్ నిరాకరించింది. ఈ నియోజకవర్గం నుంచి లోక్సభ మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి 3 సార్లు ఎంపీగా గెలుపొందారు. ఆయన భార్య విజయకుమారి ఒకసారి గెలిచారు. ఇప్పుడు వారి కుమారుడు హరీష్ మాథుర్ తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాకినాడ పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ తరపున చలమలశెట్టి సునీల్ పోటీ చేస్తుంటే పొత్తుల్లో భాగంగా జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ బరిలోకి దిగుతున్నారు. మొదట జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురం అసెంబ్లీ నుంచి మాత్రమే పోటీ చేస్తున్నారు. దీంతో పిఠాపురం అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్కు లోక్సభ టికెట్ ఇచ్చారు జనసేనాని.
వైసీపీ తరపున పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ 2009లో ప్రజారాజ్యం తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి టీడీపీ చేతిలో పరాజయం పాలయ్యారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసినప్పటికీ విజయం మాత్రం సాధించలేకపోయారు. చలమలశెట్టి సునీల్పై గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన వంగా గీత గెలుపొందారు. దీంతో నాలుగోసారైనా గెలుపొందాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. 3 పర్యాయాలు 3 పార్టీల తరపున పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేశారు. అయినప్పటికీ విజయాన్ని మాత్రం అందుకోలేకపోయారు. రాజమండ్రి పార్లమెంట్ నుంచి అధికార పార్టీ నుంచి గూడూరు శ్రీనివాసులు పొత్తుల్లో భాగంగా బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి బరిలోకి దిగుతున్నారు. 2004 లోక్సభ ఎన్నికల్లో బాపట్ల నుంచి గెలుపొందిన పురంధేశ్వరి 2009 ఎన్నికల్లో విశాఖ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. యూపీఏ హయాంలో మానవ వనరులు, వాణిజ్య, టెక్స్టైల్స్ మంత్రిగాను బాధ్యతలు నిర్వర్తించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండోసారి ఆ పార్టీ తరపున ఎన్నికల బరిలో నిలిచారు. రాజమండ్రి నుంచి గెలుపొంది ముచ్చటగా మూడోసారి పార్లమెంటులో అడుగుపెట్టాలని వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నారు పురంధేశ్వరి. తొలిసారి బాపట్ల, రెండోసారి విశాఖపట్నం, మూడోసారి రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్నారు. నర్సాపురం పార్లమెంట్ నుంచి అధికార పార్టీ తరపున గూడూరి ఉమాబాల, బీజేపీ తరపున భూపతిరాజు శ్రీనివాస వర్మ బరిలోకి దిగుతున్నారు. వీరిద్దరూ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మొదటి ఎన్నికల్లో విజయం సాధించి పార్లమెంటులో అడుగుపెట్టాలని భావిస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి విజయం సాధించారు. 1996 తర్వాత ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేదు. 1999లో కూటమి తరపున కేంద్ర మాజీ మంత్రి, సినీ నటుడు కృష్ణంరాజు విజయం సాధించారు. 2014లో బీజేపీ తరపున పోటీ చేసిన గోకరాజు గంగరాజు గెలుపొందారు. ఏలూరు పార్లమెంటులో వైసీపీ తరపున కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పోటీ చేస్తున్నారు. టీడీపీ తరపున పుట్టా మహేష్ యాదవ్ బరిలోకి దిగుతున్నారు. వీరిద్దరూ తొలిసారి లోక్సభకు పోటీ చేస్తున్నారు. సునీల్ కుమార్ తండ్రి కారుమూరి నాగేశ్వరరావు వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తున్నారు. టీడీపీ తరపున పోటీ చేస్తున్న పుట్టా మహేష్ యాదవ్ తండ్రి పుట్టా సుధాకర్ యాదవ్ గతంలో టీటీడీ చైర్మన్గా పనిచేశారు. 2014 పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ తరపున మాగంటి వెంకటేశ్వరరావు, 2019 ఎన్నికల్లో కోటగిరి శ్రీధర్ వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయకుండా కోటగిరి శ్రీధర్ స్వచ్ఛందంగా తప్పుకున్నారు. దీంతో కారుమూరి సునీల్కు వైసీపీ అవకాశం కల్పించింది. దీనికి తోడు ఈ నియోజకవర్గంలో యాదవుల ఓట్లు ఎక్కువగా ఉండటంతో సునీల్ను బరిలోకి దించింది.
మచిలీపట్నం పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ తరపున సింహాద్రి చంద్రశేఖరరావు, పొత్తుల్లో భాగంగా జనసేన అభ్యర్థి వల్లభనేని బాలశౌరి బరిలోకి దిగుతున్నారు. 2004లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన బాలశౌరి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లపై గెలుపొందారు. రాష్ట్ర విభజన తర్వాత వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన వల్లభనేని బాలశౌరి టీడీపీ అభ్యర్థి కొనకళ్ల నారాయణపై విజయం సాధించారు. మచిలీపట్నం నియోజకవర్గంలో 2009, 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొనకళ్ల నారాయణ విజయం సాధించారు. గత ఎన్నికల్లో వైసీపీ గెలిచింది. దుర్గమ్మ సాక్షిగా బెజవాడ పార్లమెంట్ స్థానంలో అన్నదమ్ముల మధ్య పోరాటం జరుగుతోంది. అధికార వైసీపీ తరపున sitting MP Kesineni Nani, Telugu Desam party తరపున కేశినేని చిన్ని బరిలోకి దిగారు. మొన్నటి వరకు తెరవెనుక పాత్ర పోషించిన కేశినేని శివనాథ్ తొలిసారి లోక్సభకు పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీ కేశినేని శ్రీనివాస్ 2014, 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున లోక్సభకు ఎన్నికయ్యారు. ఈసారి వైసీపీ తరపున పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. సొంత తమ్ముణ్ణి ఢీకొట్టబోతున్నారు. 2019లో పొట్లూరి ప్రసాద్పై 8007 ఓట్లతో గెలుపొందారు కేశినేని నాని. ఆయన ముచ్చటగా మూడోసారి అడుగుపెట్టాలని భావిస్తుంటే ఎలాగైనా చెక్ పెట్టాలన్న లక్ష్యంతో చిన్ని ప్రయత్నిస్తున్నారు. నర్సరావుపేట లోక్సభ స్థానానికి అధికార పార్టీ నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ తరపున సిట్టింగ్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు బరిలోకి దిగారు. అనిల్ కుమార్ యాదవ్ తొలిసారి లోక్సభకు పోటీ చేస్తున్నారు. 2019లో నెల్లూరు సిటీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. జగన్ కేబినెట్లో మంత్రిగానూ పనిచేశారు. లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీకి గుడ్ బై చెప్పి ఇటీవలే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీ నర్సరావుపేట నుంచి టికెట్ నిరాకరించడంతో పార్టీని వీడారు. తెలుగుదేశం పార్టీ తరపున సిట్టింగ్ స్థానం నుంచి బరిలోకి దిగుతున్నారు కృష్ణదేవరాయలు. 2019లో 1.5 లక్షల మెజార్టీతో గెలుపొందారు. 2009లో టీడీపీ తరపున మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, 2014లో రాయపాటి సాంబశివరావు గెలుపొందారు.
గుంటూరు లోక్సభ స్థానం నుంచి వైసీపీ తరపున కిలారు రోసయ్య బరిలో నిలిచారు. ప్రస్తుతం పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆయనను ఎంపీగా పోటీ చేయిస్తోంది. తెలుగుదేశం పార్టీ తరపున డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. విదేశాల్లో డాక్టర్గా పనిచేసిన తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. పెమ్మసాని 2014, 2019 ఎన్నికల్లో టీడీపీ టికెట్ కోసం ప్రయత్నించినా రాలేదు. ఈసారి టికెట్ దక్కటంతో ఎలాగైనా గెలిచి తీరాలని జోరుగా ప్రచారం చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీ గల్లా జయదేవ్ పోటీకి నిరాకరించారు. దీంతో పెమ్మసాని చంద్రశేఖర్కు ఎంపీ టికెట్ ఇచ్చింది టీడీపీ. సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే వైసీపీ కిలారు రోసయ్యను పార్లమెంట్ నుంచి బరిలోకి దించింది. బాపట్ల పార్లమెంట్ నుంచి వైసీపీ తరపున నందిగం సురేష్, తెలుగుదేశం పార్టీ తరపున కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నారు. నందిగం సురేష్ గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి శ్రీరామ్ మాల్యాద్రిపై 16,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. తొలిసారి పార్లమెంటులో అడుగుపెట్టారు. రెండోసారి టికెట్ దక్కించుకున్న నందిగం సురేష్ టీడీపీ అభ్యర్థి టి కృష్ణప్రసాద్ను ఎదుర్కొంటున్నారు. టి కృష్ణప్రసాద్ మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గతంలో పోలీస్ శాఖలో అడిషనల్ డైరెక్టర్గా పనిచేశారు. బీజేపీ తరపున వరంగల్ పార్లమెంట్ సీటును ఆశించినా దక్కలేదు. అనూహ్యంగా బాపట్ల లోక్సభ నుంచి సీటు దక్కించుకున్నారు. ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కేటాయించింది తెలుగుదేశం పార్టీ. మాగుంట శ్రీనివాసులరెడ్డి మొదట తన కుమారుడు రాఘవరెడ్డి పోటీ చేస్తారని ప్రకటించారు. ఇంతలోనే వైసీపీ అధిష్టానం ఎంపీ టికెట్ నిరాకరించింది. అనేక తర్జన భర్జనలు పడ్డ తర్వాత మాగుంట తెలుగుదేశం పార్టీలో చేరారు. కుమారుడికి టికెట్ ఇవ్వాలని చంద్రబాబును కోరినా ఫలితం లేకపోయింది. రాఘవరెడ్డిపై ఢిల్లీ లిక్కర్ కేసు ఉండటంతో మాగుంట అభ్యర్థిత్వాన్నే టీడీపీ ఖరారు చేసింది. మాగుంట శ్రీనివాసులరెడ్డి 1998, 2004, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఎంపీగా గెలుపొందారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున విజయం సాధించారు. మరోవైపు వైసీపీ తరపున చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ సీటులో ఎలాగైనా గెలుపొందాలన్న లక్ష్యంతో వైసీపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బరిలోకి దించింది. ఇప్పటికే ఆయన సైలెంట్గా పనిచేసుకుపోతున్నారు.
నెల్లూరు లోక్సభలో ఇద్దరు రాజ్యసభ సభ్యులు సమరానికి సై అంటున్నారు. వైసీపీ తరపున విజయసాయిరెడ్డి, తెలుగుదేశం పార్టీ తరపున వ్యాపారవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బరిలోకి దిగారు. దీంతో నెల్లూరు లోక్సభ ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఇద్దరూ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగారు. వేమిరెడ్డి ఇటీవలే వైసీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి ఒకే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. 1999లో ఉక్కల రాజేశ్వరమ్మ గెలుపొందారు. ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి పోటీ చేసిన మేకపాటి రాజమోహన్ రెడ్డి రెండుసార్లు విజయం సాధించారు. 2009లో కాంగ్రెస్ నుంచి గెలుపొందారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి బీద మస్తాన్రావుపై గెలుపొందారు. రాజంపేట పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ తరపున సిట్టింగ్ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పొత్తుల్లో భాగంగా బీజేపీ తరపున మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. 2014లో దగ్గుబాటి పురంధేశ్వరిపై, 2019లో సత్యప్రభపై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గెలుపొందారు. ముచ్చటగా మూడోసారి గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టాలని భావిస్తున్నారు మిథున్ రెడ్డి. తన తండ్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు అసెంబ్లీతో పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలోని 3 నియోజకవర్గాలు రాజంపేట పరిధిలోనే ఉన్నాయి. 1984 పాలకొండ్రాయుడు, 1999లో గునిపాటి రామయ్య గెలుపొందారు. ఆ తర్వాత టీడీపీ గెలవనేలేదు. కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ తరపున బీవై రామయ్య, టీడీపీ నుంచి పంచలింగాల నాగరాజు పోటీ చేస్తున్నారు. బీవై రామయ్య ప్రస్తుతం కర్నూలు మేయర్గా ఉన్నారు. వీరిద్దరూ తొలిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్న సంజీవ్ కుమార్కు టికెట్ నిరాకరించిన సీఎం జగన్ మంత్రి జయరాంను పోటీ చేయాలని సూచించారు. అందుకు ఆయన నిరాకరించారు. దీంతో కర్నూలు మేయర్ బీవై రామయ్యను బరిలోకి దించింది. సామాజిక సమీకరణాల నేపథ్యంలో రెండు పార్టీలు అభ్యర్థులను ఖరారు చేశాయి. నంద్యాల లోక్సభ సీటు నుంచి వైసీపీ తరపున ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, వైసీపీ తరపున బైరెడ్డి శబరి పోటీకి సై అంటున్నారు. పోచ బ్రహ్మానందరెడ్డి 2019లో జరిగిన ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు. రెండోసారి గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నారు. టీడీపీ తరపున బైరెడ్డి శబరి తొలిసారి ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. శబరి మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి కుమార్తె. మొన్నటి వరకు బీజేపీ నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా పనిచేసిన బైరెడ్డి శబరి ఇటీవలే చంద్రబాబు సమక్షంలో తండ్రితో పాటు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
కడప పార్లమెంట్ సీటును చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి కేటాయించింది టీడీపీ. భూపేష్ రెడ్డి మాజీ మంత్రి జమ్మలమడుగు బీజేపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి సోదరుడి కుమారుడు. భూపేష్ రెడ్డి టీడీపీ తరపున జమ్మలమడుగు అసెంబ్లీ సీటును ఆశించారు. పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్లడంతో భూపేష్ రెడ్డికి పార్లమెంట్ సీటును కేటాయించింది. కడప పార్లమెంటు సీటును మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి ఆశించారు. అటు వైసీపీ తరపున సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అనంతపురం పార్లమెంటు సీటును టీడీపీ సీనియర్ అంబికా లక్ష్మీనారాయణకు కేటాయించింది. వైసీపీ బీసీ కార్డును ప్రయోగించడంతో తెలుగుదేశం పార్టీ కూడా వెనకబడ్డ వర్గానికి చెందిన అంబికా లక్ష్మీనారాయణను బరిలోకి దించింది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఆయన అహుడా చైర్మన్గా పనిచేశారు. అంబికా లక్ష్మీనారాయణ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నేత. వైసీపీ తరపున మాజీ మంత్రి శంకరనారాయణ పోటీ చేస్తున్నారు. హిందూపురం పార్లమెంట్ నుంచి అధికార వైసీపీ తరపున జొలదరాశి శాంతి, తెలుగుదేశం పార్టీ తరపున బీకే పార్థసారథి పోటీ చేస్తున్నారు. బీకే పార్థసారథి 1999లో ఇదే స్థానం నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. 2009, 2014 ఎన్నికల్లో పెనుకొండ అసెంబ్లీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. కురుబ సామాజిక వర్గం ఓట్లు హిందూపురం పార్లమెంటు పరిధిలో ఎక్కువగా ఉండటంతో అదే వర్గానికి చెందిన బీకే పార్థసారథిని బరిలోకి దించింది టీడీపీ. వైసీపీ తరపున పోటీ చేస్తున్న శాంతి కర్ణాటక మాజీ మంత్రి బి శ్రీరాములకు స్వయానా సోదరి. ఆమె 2009లో బళ్ళారి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే శాంతికి హిందూపురం టికెట్ కేటాయించింది వైసీపీ. కొద్ది రోజుల క్రితమే జగన్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ తరపున డాక్టర్ మద్దెల గురుమూర్తి పోటీ చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా ఈ సీటు బీజేపీ ఖాతాలోకి వెళ్లిపోయింది. బీజేపీ తరపున గూడూరు ఎమ్మెల్యే, మాజీ ఐఏఎస్ అధికారి వరప్రసాద్ బరిలోకి దిగారు. వైసీపీ టికెట్ నిరాకరించడంతో కాషాయ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు వరప్రసాద్. ఆ వెంటనే తిరుపతి పార్లమెంట్ టికెట్ను ఇచ్చింది. కర్ణాటక మాజీ సీఎస్ రత్నప్రభ టికెట్ ఆశించినప్పటికీ వరప్రసాద్నే బరిలోకి దించింది. 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు వరప్రసాదరావు. 2019 ఎన్నికల్లో బల్లి దుర్గాప్రసాద్ గెలుపొందారు. ఆయన ఆకస్మికంగా మృతి చెందడంతో మద్దెల గురుమూర్తికి టికెట్ ఇచ్చారు సీఎం జగన్మోహన్ రెడ్డి. 2021 లోక్సభ ఉప ఎన్నికల్లో గురుమూర్తి తొలిసారి గెలుపొందారు. తాజాగా మళ్లీ ఆయనకే టికెట్ ఇచ్చారు సీఎం జగన్. మద్దెల గురుమూర్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగత ఫిజియోథెరపిస్టుగా పనిచేశారు.
చిత్తూరు లోక్సభకు వైసీపీ తరపున sitting MP N Reddappa, TDP తరపున మాజీ ఐఆర్ఎస్ అధికారి దగ్గుమళ్ల ప్రసాదరావు పోటీ చేస్తున్నారు. 2019లో వైసీపీ తరపున ఎంపీగా విజయం సాధించారు. రెండోసారి అదే పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. 1984 తర్వాత 8 సార్లు ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీదే 7 సార్లు గెలుపు. ఈ స్థానంలో తెలుగుదేశం పార్టీ వరుసగా 6 సార్లు గెలిచింది. 1991 తర్వాత 2019లో టీడీపీ ఈ స్థానంలో ఓటమి పాలైంది. 1996, 98, 99 వరుసగా 3 సార్లు నూతన కాలువ రామకృష్ణారెడ్డి గెలుపొందారు. ఆ తర్వాత 2004లో మాజీ టీటీడీ చైర్మన్ ఆదికేశవులు నాయుడు, 2009, 2014 పార్లమెంట్ ఎన్నికల్లో సినీ నటుడు మాజీ మంత్రి ఎన్ శివప్రసాద్ గెలుపొందారు. 1991 తర్వాత 2019లో తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంటును కోల్పోయింది.